హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. 5 ఎపిసోడ్స్లో కూడా అర్జున్ క్యారెక్టర్ ఇంకా రాలేదు అని నిన్న కామెంట్ వచ్చింది. సో అర్జున్ క్యారెక్టర్ ఇందులో మెయిన్ లీడ్, బట్ అది ఎంటర్ అవ్వటానికి ఇంకొక 5-6 ఎపిసోడ్స్ పడుతుంది. కానీ ఈరోజు కేవలం ఆ కామెంట్కి ఆన్సర్గా చిన్న అర్జున్ క్యారెక్టర్ని ఇన్సర్ట్ చేశాను. ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? అర్జున్ episode number 6. ఏమంటున్నావు సత్యమ్మ? అపాయమా? ఏంది సత్యమ్మ? సమయ అక్క సుహాన్ బాబు వాళ్ళకి ఏం కాకూడదు. విధి మన చేతుల్లో ఉండదే సామంతి. ఆ భగవంతుడి లీలలో అపాయం స్పష్టంగా కనిపిస్తూ ఉండాది. అలా అనుకు సత్యమ్మ, ఏదో ఒకటి చెయ్యి, అపాయాన్ని గట్టెక్కించే మార్గం నువ్వే చెప్పు అంటూ టెన్షన్గా చేతులు నులుముకుంటూ అడిగింది చామంతి. కాసేపు మౌనంగా కళ్ళు మూసుకుని ఏవో మంత్రాలు జపిస్తూ తన చేతుల్లో పట్టుకున్న తాయెత్తులు కాసేపటి తరువాత కళ్ళు తెరిచి చామంతి చేతికిచ్చింది సత్యమ్మ. ఇవి అనుక్షణం ఆ భార్యాభర్తల చేతులకే ఉండాలా. అపాయాన్ని ఆ అమ్మ కరుణతోనే దూరం చేసేందుకు ఇవి ఉపయోగపడతాయి బిడ్డ అన్న సత్యమ్మ మాటలు వింటూనే చాలా సంతోషంగా అనిపించింది ఆమెకు. అందుకే ఆ తాయెత్తులను చూసుకుంటూ సంతోషపడింది చామంతి. సరే సత్యమ్మ, ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి నేను బాబుగారికి అక్కకి ఈ తాయెత్తులు కట్టేస్తా అని మొదట నేరుగా సుహాన్ ఆఫీస్కే బయలుదేరింది చామంతి. రిసెప్షన్ దగ్గర సుహాన్ గురించి అడిగిన చామంతికి నిరాశ ఎదురైంది. అప్పటికే తను డెలిగేట్స్ మీటింగ్ గురించి ఆఫీస్ నుండి వేరే ప్లేస్కి వెళ్ళిపోయాడు. ఓరి భగవంతుడా, ఇప్పుడు నేనేం చేసేది? బాబుగారికి తాయెత్తు ఎలా కట్టాలా అని ఆందోళన పడుతున్న చామంతికి సమయ గుర్తుకు వచ్చింది. ముందు ముందు అక్కకైనా తాయెత్తు కడితే సాయంత్రం బాబు ఇంటికి రాగానే అతడి కట్టచ్చు అని తన ఇంటివైపు పరుగులు పెట్టింది Chamanthi. Hearty congratulations doctor of the year Arjun గారు అంటూ తన ముఖానికి అడ్డుగా పెట్టుకున్న పూల బొకే అర్జున్ దగ్గరగా చూపిస్తూ క్యూట్ స్మైల్ ఇచ్చింది ఆర్తి. ఏంటి ఆర్తి, విషయం నీ వరకు రాలేదా, లేక నువ్వు మీటింగ్కి అటెండ్ కాలేదా? నన్ను విష్ చేస్తున్నావు? డాక్టర్ ఆఫ్ the year నేను కాదు, డాక్టర్ నరేంద్ర. వెళ్ళి తనను విష్ చేయి అని చాలా క్యాజువల్గా చెప్పిన అర్జున్ని కాస్త కళ్ళు చిన్నవి చేసి చూసింది ఆర్తి. ఏంటి అలా చూస్తున్నావు? నీ బుకే తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళమ్మా, నాకు పనుంది అన్న అర్జున్తో, నీకు బాధగా అనిపించటం లేదా అంటూ సూటిగా తన వైపే చూస్తూ అడిగింది ఆర్తి.
బాధెందుకు? ఇప్పుడు పనులన్నీ మానుకుని మరీ కూర్చుని బాధపడాల్సినంత ఏం జరిగిందని అంటున్న అర్జున్ అంతా క్యాజువల్గా ఉండడంతో చాలా ఆశ్చర్యంగా అనిపించింది ఆమెకు. అర్జున్, నిజానికి అవార్డు రావాల్సింది నీకు, కష్టపడ్డది నువ్వు. నీ కష్టాన్ని వేరొకరు దోచుకుంటే నీకు బాధగా అనిపించటం లేదా అన్న ఆర్తి మాటలకు, కమాన్ ఆర్తి, మనం ఈ వృత్తిలోకి వచ్చింది ప్రాణాలు కాపాడటానికి, అంతు చిక్కని ఎన్నో వ్యాధుల్ని నయం చేయటానికి. సో మన పని మనం కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళటమే మనకు ప్రశంస, అంతేకాని ఎవరో ఇచ్చే అవార్డు గురించి కాదు కదా అంటున్న అతని వైపు అలానే చూస్తూ ఉండిపోయింది ఆర్తి. నువ్వు కూడా ఇలా టైం వేస్ట్ చేయకుండా వర్క్ చేయి, మనం కష్టపడితే దానికి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది ఆర్తి. నిజానికి నరేంద్ర గారు కూడా అవార్డు తీసుకోవడానికి అర్హులే. ఇప్పటి వరకు హాస్పిటల్ గురించి చాలా చేశారు, పైగా మనకంటే చాలా విషయాల్లో తను ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ కూడా. సో నెగిటివ్ థింకింగ్ మానుకో, ఓకేనా అన్న అర్జున్ మాటలు చాలా ఎఫెక్టివ్గా అనిపిస్తుంది ఆమెకు. అందుకే ఇంకా అలానే రెప్పవేయకుండా అర్జున్ వైపే చూస్తూ నిలబడింది ఆర్తి. ఇదే అర్జున్, ఈ గుణమే నీలో నాకు చాలా బాగా నచ్చేది. నీకు సాధ్యమైనంత వరకు కష్టపడతావు, అందరికీ హెల్ప్ చేస్తావు, కానీ క్రెడిట్ మాత్రం అవసరం లేదు అన్నట్లే ఉంటావు. పైగా ఎవ్వరు నిన్ను తక్కువ చేసినా పట్టించుకో. నీ వల్ల వేరొకరికి మంచి జరిగితే హ్యాపీ కదా అన్నట్లుగా ఉంటాయి నీ మాటలు. Great, you are really great అన్న ఆర్తి మాటలకు చిన్నగా నవ్వి, అయిపోయిందా నీ ప్రశంసల వర్షం అన్నాడు అర్జున్. అయ్యో అర్జున్, ఇవి ప్రశంసలు కాదు, పొగడ్తలు కాదు, నిజం. నువ్వు ఎంత కన్విన్స్ చేయడానికి ప్రయత్నించినా నా మనసు ఈ అవార్డు నీదే అని చెబుతోంది. ఈ వృత్తిలో కూడా ఈ డామినేషన్ తప్పదనుకుంటా. బట్ రియల్లీ నీ వలన మన ఆర్గనైజేషన్కి రెప్యుటేషన్ డబుల్ అయింది. So I'm happy. నువ్వు ఖచ్చితంగా పార్టీ ఇచ్చి తీరాల్సిందే అర్జున్ అంటూ గొడవ మొదలుపెట్టింది ఆర్తి. నో ఆర్తి, ఈరోజు నాకు వర్క్ ఉంది, సో నేను రాలేను అన్న అర్జున్ మాటలకు, 24/7 పని పని అంటూ తిరగటం కాదు, అప్పుడప్పుడు సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉండాలి అబ్బాయి గారు అన్న ఆర్తి మాటలకు, నేను కూడా ఈవినింగ్ పని ఉంది అన్నది ఎంజాయ్మెంట్కే, నా బెటర్ హాఫ్ను కలవడానికి వెళ్తున్నా అని అర్జున్ మాటలకు కోపంగా చూసింది ఆర్తి. కంగారు పడకు, నువ్వు అనుకుంటున్నట్లేం కాదు, నా దోస్తుని మీట్ అవ్వాల్సిన రోజు ఈరోజు, ఇద్దరం కలిసి ఎన్ని రోజులైందో అన్న అర్జున్ మాటలకు, అంతేలే, నేను తప్ప నీకు అందరూ బెస్ట్ ఫ్రెండ్స్, నాతో తప్ప ప్రతి ఒక్కరితో తప్పకుండా ఎంజాయ్ చేసి తీరాల్సిన పరిస్థితే.
ఎప్పుడూ నేనంటే నీకు చిన్న చూపే కదా, ఇంతకీ తమరు దోస్త్ అమ్మాయా లేక అబ్బాయా అంటూ మూతి తిప్పుతూ అడిగి బుంగమూతి పెట్టిన ఆర్తిని చూసి చిన్నగా నవ్వుతూ, సరే కానీ నాకు నేషనల్ హాస్పిటల్లో చిన్న వర్క్ ఉంది Aarti, so I have to leave now, నేను వెళ్ళొస్తాను, బాయ్ బాయ్ అని చెప్పి ఆమె మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి జంప్ అయిపోయాడు మన అర్జున్. సుహాన్ ఆఫీస్కి వెళ్ళటం, చామంతి తన బావను కలిసేందుకు బయటకు వెళ్ళడంతో ఒంటరిగా ఉన్న సమయకు చాలా బోరింగ్గా ఉంది. తను తల్లి కాబోతోంది అన్న ఆనందం షేర్ చేసుకునేందుకు ఈరోజు సుహాన్ ఇంట్లోనే ఉండి ఉంటే ఎంత బాగుండేదో అనిపిస్తోంది తన మనసుకు. కానీ తనే దగ్గరుండి ఆఫీస్కి పంపించింది. ఒక భార్యగా తన భర్త ఉన్నతిని, పనిని ప్రోత్సహించాలి కాబట్టే మనసు అంగీకరించకపోయినా అతను వెళ్లేందుకు ఒప్పుకుంది. ఇలా ఆలోచనలతో ఉన్న సమయ కాలింగ్ బెల్ సౌండ్తో ఉలిక్కిపడింది. డోర్ తీయగానే కొరియర్ మ్యామ్ అంటూ వినయంగా నిలబడ్డాడు ఒక వ్యక్తి. నాకు కొరియర్ రావడం ఏంటి, ఎవరు పంపించారు అనుకుంటుండగా ఇక్కడ ఒక సైన్ పెట్టి కొరియర్ తీసుకోండి అంటూ ఆ వ్యక్తి అనడంతో ఇంకేం ఆలోచించకుండా సంతకం పెట్టి తన దగ్గర నుండి సన్నగా పొడవుగా ఉన్న ఒక బాక్స్ లాంటి ప్యాక్ తీసుకుంది సమయ. డోర్ క్లోజ్ చేసి వచ్చి సోఫాపై కూర్చున్న సమయ పార్సిల్లో ఏముందని ఆలోచిస్తూ ఓపెన్ చేసింది. బాక్సులో ఒక పేపర్ ర్యాప్ చేసి ఉంది. వెంటనే బాక్స్ కిందన పెట్టి పేపర్ ర్యాప్ చేతుల్లోకి తీసుకుంది సమయ. ఏంటిది, ఏదో లెటర్లా ఉంది, ఎవరు రాసుంటారు? టు అడ్రస్ తప్ప ఫ్రమ్ అడ్రస్ కూడా రాయకుండా పంపించారు అంటే ఖచ్చితంగా ఇది లోకల్ కొరియర్ అయ్యుంటుంది, అంటే నా పతి దేవుడే పంపించి ఉంటాడు అనుకుంటూ ఓపెన్ చేసింది. పేపర్లో ఉన్న వస్తువు చూడగానే సమయకు తెలియకుండానే ముఖంలో చిరునవ్వు వచ్చింది. రొమాంటిక్ రౌడీ అనుకుంటూ పేపర్ రెండు చేతులతో పట్టుకుని చిన్నగా ముద్దు పెట్టుకుంది సమయ. పేపర్లో ర్యాప్ చేసి పెట్టిన తాయెత్తు పక్కన పెట్టి లెటర్లో ఏముందో, తన రౌడీ మొగుడు ఏం రాశాడు అని ఆసక్తిగా చదవటం మొదలుపెట్టింది. హలో డార్లింగ్ స్వీట్ హార్ట్, ఇదేంటి ఏమీ ఆర్డర్ చేయకుండా పార్సిల్ వచ్చింది అని ఆశ్చర్యపోయావు కదా. ఎప్పుడో 5 సంవత్సరాల క్రితమే ఈ సుహాన్ అనే వస్తువుని నీ ప్రేమతో కొనేసుకున్నావు. తరువాత 2 సంవత్సరాలకు నా చేత 3 ముళ్ళు వేయించుకుని నీ ప్రేమకు జీవితకాలం ఖైదీగా మార్చేశావు. వీటన్నిటికీ మించి ఈరోజు నా జీవితంలో గొప్ప ప్రమోషన్ ఇచ్చావు. నేను తండ్రిని కాబోతున్నాను, అది కూడా కేవలం నీ వల్లనే. ఈ సంతోషాన్ని నీతో హ్యాపీగా షేర్ చేసుకోవాలని ఉంది డియర్, కానీ నువ్వే బలవంతంగా ఆఫీస్కి పంపించావు, అందుకు నేను చాలా గుస్సా అవుతున్నా అంటూ కోపంగా ఉన్న ఎమోజీస్ డ్రా చేసి ఉన్నాయి. ఆ మాటలు చూస్తూనే తనలో తానే సిగ్గుపడుతూ సుహాన్ ఫేస్ ఈ లెటర్ రాస్తున్నప్పుడు ఎలా ఉండి ఉంటుందో ఊహించుకుంటూ నవ్వుకుంది సమయ.
సారీ సుహాన్, నాకు కూడా నిన్ను పంపించడం కొంచెం కూడా ఇష్టం లేదు, కానీ తప్పనిసరి మీటింగ్ కదా. అయినా సాయంత్రం మీ కోపం తగ్గించే మార్గం నాకు తెలుసుగా. ఇద్దరం ముగ్గురం కాబోతున్న సమయం జీవితకాలం గుర్తుండిపోయేలా మార్చబోతున్నాను. రొమాంటిక్ రౌడీ గారు, I love you అనుకుంటూ మునిపంటిని కొరుకుతూ తనలో తానే మాట్లాడుకుంది సమయ. అయితే కోపంలో అబ్బాయి గారు ఇంకా ఏమేం రాశారో చూద్దాం అనుకుంటూ మళ్ళీ లెటర్ చదవడం మొదలుపెట్టింది. కోపం నీ మీదే, నా బుజ్జి పాపాయి మీద కాదు. అందుకే ఈ బాక్సులో పంపిస్తున్న గిఫ్ట్ నీకు కాదు, నా బుజ్జి పాపాయికి మాత్రమే. అయినా నీకు ఇలాంటి మూఢనమ్మకాలు ఉండవని నాకు తెలుసులే, కానీ నాకు మాత్రం నా బుజ్జి పాపాయికి ఏ దిష్టి తగలకూడదు అనే అత్యాస. అందుకే ఈ తండ్రి గుర్తుగా ఈ తాయెత్తు ఎప్పుడు బుజ్జి పాపాయితోనే ఉండాలి. అది చూస్తూనే సమయ గట్టిగా నవ్వుకుంది. బాబు రౌడీ, బుజ్జి పాప ఇప్పటికిప్పుడు ఎలా కట్టుకుంటుంది? అది ఇంకా బొజ్జలోనేగా ఉంది. అంటే ఈ తాయెత్తు ఇండైరెక్ట్గా బుజ్జి పాపాయి తల్లికి తెచ్చినట్టే కదా, అంటే నా కోసమే ఆలోచిస్తున్నట్టు కదా అనుకుంది సమయ సుహాన్ ఫోటో వైపు చూస్తూ. మళ్ళీ లెటర్ వైపు చూసిన సమయకు, ప్రస్తుతానికి బుజ్జి పాపాయి కట్టుకోలేదు కాబట్టి నువ్వు కట్టుకో, కానీ బేబీ బయటకు రాగానే తాయెత్తును తనకు ఇచ్చేయాలి, జాగ్రత్త అంటూ బెదిరింపుగా పిడికిలి ఉన్న ఎమోజీ గీశాడు. నాకు తెలుసు సుహాన్, నీకు నేను తప్ప వేరొక ప్రపంచం లేదని. అందుకే నీ గురించి నా ప్రపంచాన్ని విడిచిపెట్టి వచ్చేసా. కానీ నిజం చెప్పనా, వచ్చిన తరువాత ఈరోజు వరకు ఏ రోజు నేను తప్పు చేశానేమో అన్న ఆలోచన కూడా రానివ్వకుండా ప్రేమగా చూసుకుంటున్నా. నీ ప్రేమతో ఏదైనా చేయగలను అన్న నమ్మకాన్ని కలిగిస్తున్నావు. లవ్ you rowdy మొగుడు గారు, లవ్ you so much అనుకుంది సమయ మనసులో. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.